హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పెన్షనర్లందరికీ ముఖ్య ప్రకటన అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పాత పెన్షన్ సాధనకై సభ రాజమండ్రిలో ఎస్కేవిటి డిగ్రీ కాలేజీ ఆవరణలో ఈ నెల 28న విస్తృత స్థాయి సభను ఏర్పాటు చేసినట్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షత ప్రధాన కార్యదర్శి ఎన్ వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు శనివారం విజయవాడలోని రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సభకు సంబంధించిన వాల్ పోస్టర్స్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలను సభకు ఆహ్వానించి పాత పెన్షన్ విధానం అమలుపై వారి వైఖరి స్పష్టం చేయాలని కోరుతున్నట్లు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులందరికీ పాత పెన్షన్ అమలు చేస్తామని వారి మేనిఫెస్టోలో పెట్టాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షులు ఏఎన్ కుసుమ కుమారి, రాష్ట్ర కార్యదర్శి ఎస్పి మనోహర్ కుమార్, ప్రచురణల కమిటీ చైర్మన్ ఎం హనుమంతరావు, ఎస్టీఆర్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శ్రీనివాసరావు, ఏ సుందరయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.